గూడూరు నియోజకవర్గ ప్రజలకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని దొంగలు తొక్కారు. గూడూరు నెల్లూరు జిల్లాలో కలిపే విషయంపై ప్రజల ఆశలపై నీళ్లు చల్లారు. ఎన్నో ఏళ్లుగా గూడూరు ప్రజలకు నెల్లూరుతో ఉన్న బంధాలు, అనుబంధాలను గత ప్రభుత్వం విడతీస్తే కూటమి ప్రభుత్వం దాన్నే కొనసాగిస్తోంది. ఉన్న నాలుకను ఉంచుదామని చూస్తే కొండ నాలుక ఊడినట్లు నెల్లూరు జిల్లాలో ఉన్న వెంకటగిరి మూడు మండలాలను తిరిగి తిరుపతిలోనే కలిపేశారు. వైసీపీ ప్రభుత్వ విధానమే కరెక్ట్ అని కూటమి పాలకులు తేల్చి చెప్పేశారు. కందుకూరు ప్రజలను మాత్రం ప్రకాశంలో కలిపేశారు. ఇక గూడూరు ప్రజల ఆశలు అడియాసలుగా మారిపోయాయి. విభజన వ్యవహారంలో లోకేష్, నారా చంద్రబాబు ఇచ్చిన హామీలు హామీలుగానే మిగిలిపోయాయి. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో ఉన్న మండలాల సంఖ్య ముప్పై ఎనిమిది. రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘం సిఫారసు మేరకు కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోకి, వెంకటగిరి నియోజకవర్గ పరిధిలోని మూడు మండలాలను తిరుపతి జిల్లాలో కలిపితే ఆ సంఖ్య ముప్పైకి చేరుకుంటుంది. అంతేకాక ఎప్పటినుంచో నెల్లూరులో కలవాలన్న గూడూరు నియోజకవర్గ వాసుల కల కలగానే మిగిలిపోనుంది. జిల్లాల పునర్విభజనపై రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘం చేసిన సిఫారసులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంగళవారం ఆమోదం తెలిపారు. ఆ ప్రకారం నెల్లూరులో కలుస్తుంది అనుకున్న గూడూరు నియోజకవర్గం తిరుపతి జిల్లాలోనే కొనసాగనుంది. వెంకటగిరి నియోజకవర్గ పరిధిలోని కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలతోనూ నెల్లూరుకు సత్సంబంధాలు తెగిపోనున్నాయి. జిల్లాల పునర్విభజనపై రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘం చేసిన సిఫారసులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంగళవారం ఆమోదం తెలిపారు. ఆ సిఫారసు ప్రకారం కందుకూరు నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో విలీనం కానుంది. గత వైసీపీ ప్రభుత్వంలో ప్రకాశం జిల్లాలో ఉన్న కందుకూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపారు. అయితే దీనిని ఆ నియోజకవర్గ ప్రజలు తొలి నుంచి వ్యతిరేకిస్తూనే వచ్చారు. ఈ నియోజకవర్గ ప్రజలకు ఒంగోలుతో అనుబంధం ఎక్కువ. నెల్లూరుతో పోల్చితే ఒంగోలు వీరికి అన్ని విధాలా అనువైంది. ఆ క్రమంలోనే ఈ నియోజకవర్గాన్ని తిరిగి ప్రకాశం జిల్లాలో కలపాలని ప్రజలు గట్టిగా కోరుకున్నారు. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు, లోకేష్ బాబులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కందుకూరును ప్రకాశం జిల్లాలో కలుపుతామని హామీ ఇచ్చారు. ఆ ప్రకారం జిల్లాల పునర్విభజనలో భాగంగా కందుకూరును ప్రకాశం జిల్లాలో కలపడానికి ముఖ్యమంత్రి ఆమోదముద్ర వేశారు. కందుకూరు తరహాలోని గూడూరు నియోజకవర్గ ప్రజలు నెల్లూరు జిల్లాలో కొనసాగాలని కోరుకున్నారు. వీరికి తిరుపతి కన్నా నెల్లూరు అన్ని విధాలా అనువైంది. ఈ నియోజకవర్గ ప్రజలకు తరతరాలుగా నెల్లూరు జిల్లాతో అనుబంధం ఉంది. ఆ క్రమంలోనే ఆ నియోజకవర్గ ప్రజలు గూడూరును నెల్లూరులో కలపాలని గట్టిగా కోరుకున్నారు.
ప్రజల అభిష్టం మేరకు అలాగే చేస్తామని ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు, లోకేష్ బాబు హామీ ఇచ్చారు. అయితే జిల్లాల పునర్విభజన నేపథ్యంలో జిల్లాల మధ్య జనాభా దామాషా ప్రకారం అది సాధ్యపడలేదని తెలిసింది. గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపితే జనాభా పరంగా తిరుపతి జిల్లా చిన్నది అయిపోతుందనే ఉద్దేశంతో గూడూరును యథాతథంగా తిరుపతి జిల్లాలోనే ఉంచినట్లు సమాచారం. కందుకూరు ప్రకాశం జిల్లాలో కలిపిన గూడూరును యథాతథంగా తిరుపతి జిల్లాలోనే ఉంచిన నెల్లూరు జిల్లాలో జనాభా ఇరవై లక్షల వరకు సర్వేపల్లి నియోజకవర్గంతో కలిపి ఉంటారు. కాబట్టి గూడూరును నెల్లూరులో కలిపే ప్రతిపాదనను విరమించుకున్నట్లు తెలిసింది. పైగా అభివృద్ధి వికేంద్రీకరణ దృష్ట్యా కూడా గూడూరును నెల్లూరులో కలిపితే దుగరాజుపట్నం, ఓడరేవు కూడా ఈ జిల్లా పరిధిలోకి వస్తుందని, రెండు పోర్టులు ఒకే జిల్లా పరిధిలో ఉంచటం అభివృద్ధి పరంగా అసమానతలకు దారితీస్తుందనే ఉద్దేశంతో గూడూరును తిరుపతిలోనే ఉంచాలని నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. ఏది ఏమైనా నెల్లూరులో కలవాలన్న గూడూరు ప్రజల ఆశలు నెరవేరలేదు. వెంకటగిరి నియోజకవర్గ పరిధిలోని రాపూరు, కలువాయి, సైదాపురం మండలాలు నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. ఈ మూడింటిని కూడా గూడూరు రెవెన్యూ డివిజన్లో కలపాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇవి గూడూరు రెవెన్యూ డివిజన్లో కలిస్తే వెంకటగిరి నియోజకవర్గం పూర్తిగా తిరుపతి జిల్లాలో కలిసిపోతుంది.
మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గౌరవనీయులైనటువంటి ఆనాటి ప్రతిపక్ష నాయకుడు, ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గూడూరుకి ఏప్రిల్ ఇరవై తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మహిళా మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో గూడూరుని జిల్లాగా కానీ లేదా నెల్లూరులో కానీ చేరుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా పాదయాత్రలో ఈనాటి ప్రభుత్వంలో ప్రముఖుడైనటువంటి లోకేష్ బాబు గారు కూడా ఈ ప్రాంతాన్ని నెల్లూరు జిల్లాలో మారుస్తామని చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఆనాడు గూడూరు ప్రజలు తమను జిల్లానో లేదంటే నెల్లూరులోనో చేరుస్తారనేటువంటి విషయాన్ని భావించి మరి ఆనాటి ప్రభుత్వానికి ఆనాటి ఎన్నికల్లో చంద్రబాబుకి మద్దతు ఇవ్వటం, మంచి మెజార్టీతోనే ఇక్కడ ఆ పార్టీని ప్రజలు గెలిపించడం జరిగింది. మరి మేము ఎక్కిన నెలలోపునే మారుస్తామని చెప్పిన వాళ్ళు రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తున్న సందర్భంలో ఈ జిల్లాని ఈ దీన్ని తిరుపతిలోనే ఉంచడం, మరి జిల్లాకి అన్ని అవకాశాలు ఒకటి కాదు, ఈ ప్రాంతం జిల్లాకి గూడూరు ప్రాంతం జిల్లా అయ్యేదానికి అనేక అవకాశాలు. మరి మరీ ముఖ్యంగా శ్రీ సిటీ కానీ, మేనకూరు సర్జ్ కానీ, అదేవిధంగా బీహెచ్ఈఎల్ సర్జ్ కానీ, అదేవిధంగా నైన్త్ బెటాలియన్ కానీ, అదేవిధంగా ఇప్పుడు క్రిస్ సిటీ కానీ, మరి దుగరాజపట్నం కానీ, మరి కృష్ణపట్నం కానీ ఒకటేమిటి అనేక వనరులు. రెండోది ప్రధానమైనటువంటి జంక్షను. రెండోది ఎప్పటి నుంచో మంచి పెద్ద సబ్ డివిజన్, అతిపెద్ద సబ్ డివిజన్గా సబ్ కలెక్టర్ మాత్రమే ఇక్కడ పరిపాలన చేయాల్సినటువంటి సబ్ డివిజన్గా ఈ ప్రాంతం ఉండింది. దీనికి పార్టీలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరూ సమాయత్తం కావాలి. ప్రతి విద్యార్థి బయట రావాలి, ప్రతి యువకుడు బయట రావాలి, ప్రతి తల్లి బయట రావాలి, ప్రతి తండ్రి బయట రావాలి, ప్రతి కర్షకుడు బయట రావాలి, ప్రతి కార్మికుడు బయట రావాలి. మీ మనోభావాల్ని ప్రభుత్వానికి తెలియజేయాలి. ఈ ప్రభుత్వం మెడలు వంచాలి, మన హక్కులను సాధించుకోవాలని తెలియజేసుకుంటూ.